హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మీ ముందుకు మన ఛానల్లో రెండు టాటా ఏసీ బాక్స్ బళ్ళు అయితే మీకు సేల్కి పట్టుకురావడం జరిగింది. వీటిని మనం వైన్ షాప్లో కానీ, ఎక్కడైనా పార్సిల్ సర్వీస్లో కానీ, అదే హైదరాబాద్ లోకల్లో కానీ ఎక్కడైనా సరే వీటిని వాడుకోవచ్చు. ఫుల్ బాడీ ఉంటుంది వీటికి. మీకు ఈ రెండు వీడియో వీడియో వరకు చూడండి. వీడియో చివరి వరకు చూస్తే, మీరు చివరి వరకు చూసినట్లయితే వీటి మోడల్, రీడింగ్ ఎంత తిరిగింది ఏంటని మీకు క్లారిటీగా అనేది నేను చెప్పడం జరుగుతుంది. కాబట్టి వీడియోని మీరు చివరి వరకు చూడండి. అదేవిధంగా ఇప్పుడు ఈ బండి కనుక చూస్తున్నారు కదా, ఈ బండి వచ్చేసి రెండు వేల ఇరవై రెండు పదో నెలలో షోరూమ్ నుంచి డెలివరీ అవ్వడం జరిగింది. ఈ బండి కూడా చాలా తక్కువ తిరగడం జరిగిందండి. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇన్సూరెన్స్ కూడా ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ వన్ ఇయర్. బండి బాక్స్ అయితే చూస్తున్నారు కదా, యాజ్ it is ఇదే విధంగా ఉంటుంది. ఇది ఉన్న లొకేషన్ వచ్చేసి మహబూబాబాద్, మహబూబాబాద్ తెలంగాణ. దీని ధర ఈ కస్టమర్ మూడు లక్షల తొంభై వేలు అయితే చెప్తున్నారండి. మూడు లక్షల తొంభై వేలకి అయితే ఈ కస్టమర్ ఇచ్చేస్తానని చెప్పారు. ఎవరికైనా కావాలంటే కంపల్సరీగా ఓనర్ నెంబర్ నేను టైటిల్లో పెడతాను, కాంటాక్ట్ అవ్వండి. పేపర్లు అయితే ఎటువంటి పెండింగ్లు అయితే లేవు. అదేవిధంగా ఈ రెండు బళ్ళకి ఎటువంటి ఫైనల్స్ కూడా లేదండి. ఫైనల్స్ కూడా క్లియర్ అయిపోయి ఉన్నది, రూపాయి ఫైనల్స్ కూడా లేదు. మీకు రీడింగ్ కూడా ఇది మీ లైవ్లో చూపించడం జరుగుతుంది. పదమూడు వేల నాలుగు వందల ఎనభై ఆరు కిలోమీటర్లు అయితే తిరగడం జరిగింది. వీటికి ఫిట్నెస్లు, ట్యాక్స్లు అన్నీ ఫోర్స్లో ఉండటం జరిగింది. మీకు ఫైనల్స్ కావాలన్నా కానీ దగ్గర దగ్గర మూడు యాభై నుంచి నాలుగు లక్షల ఫైనల్స్ వస్తుంది. అదేవిధంగా ఈ రెండో బాక్స్ చూస్తున్నారు కదా, ఈ టాటా ఏసీ ఇది వచ్చేసి రెండు వేల ఇరవై రెండు ఎనిమిదో నెలలో బండి షోరూమ్ నుంచి డెలివరీ అవ్వడం జరిగింది. బండి అయితే గుడ్ కండిషన్ ఉండటం జరిగిందండి. ఇంజన్, గేర్ బాక్సులు, టైర్లు కానీ ఎటువంటి వాంటింగ్ అయితే లేవు రెండు బళ్ళకి. ఇది కూడా సేమ్ లొకేషన్లో ఉండటం జరిగింది. ఇది దీని ధర వచ్చేసి కస్టమర్ దీని ధర కూడా మూడు లక్షల తొంభై వేలు అయితే చెప్తున్నారు. ఎవరికైనా కంపల్సరీ కావాలనుకుంటే ఓనర్ నెంబర్ నేను టైటిల్లో పెడతాను, కాంటాక్ట్ అవ్వండి. ఈ రెండు బళ్ళు ఒకే లొకేషన్లో ఉండటం జరిగింది. కొత్తవి కొనుక్కోవాలంటే దాదాపు మీకు బాక్స్ చేయించాలంటేనే ఎనభై వేలు అవుతుంది వెనక బాక్స్ వరకే. బండి అరవై ఆరు లక్షల యాభై వేలు ఉంది ఓన్లీ బండి ప్రజెంట్. మీకు దగ్గర దగ్గర ఏడు లక్షలన్నర పైన అవుతుంది. వడ్డీ అవి ఇవి పోల్స్తే ఇవి ఇలాంటి సెకండ్ హ్యాండ్ బళ్ళు కొనుక్కోవడం చాలా బెటరు. బళ్ళు అయితే ఇంజన్లు కూడా ఏం పెద్దగా ఏం తిరగలేదండి. ఈ బండి వచ్చేసి ఇరవై ఆరు వేల ఆరు వందల కిలోమీటర్లు అయితే తిరగడం జరిగింది. ఇవి నేను లైవ్లో తీస్తున్న వీడియో అండి. ప్రజెంట్ ఇవాళ షూట్ చేసి పెట్టడం జరుగుతుంది. ఎవరికైనా కంపల్సరీ కావాలనుకుంటే అడ్రస్ చెప్పాను కానీ మహబూబాబాద్ తెలంగాణ. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి.